ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయచ్చు. ఈరోజు దేవుని వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకముగా మిమ్మలను ఆహ్వానిస్తూ ఉంటున్నాను. ఈ విధముగా అనుదినము మన విశ్వాస ఆధ్యాత్మిక జీవితాలను బలపరుచుకోవడానికి, ఆలోచింప చేయడానికి దేవుడు అనుగ్రహిస్తున్న అనుదిన వాగ్దానములను బట్టి దేవాతి దేవునికి నా నిండు కృతజ్ఞతలు చెల్లిస్తూ ప్రేమపూర్వకముగా మీ అందరితో కలిసి ఈ వాగ్దాన వాక్య ధ్యానములు ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము ప్రసంగి గ్రంథము పదవ అధ్యాయము మొదటి వచనము. బుక్కవాని తైలములో చచ్చిన ఈగలు పడుట చేత అది చెడు వాసన కొట్టును. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను తేలగొట్టును. ఈ మాటను బట్టి ఈ సర్వ సృష్టిలోని సర్వ మానవుల పట్ల దేవుడు తాను కలిగి ఉన్న తన సంకల్పము, తన ఉద్దేశము ఏమై ఉన్నది, దేవుడు మానవుని జీవన విధానము ఏమై ఉండవలెనని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు అనేది ఈ దిన వాగ్దానము మనల్ని జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ఈ దిన అంశము కొంచెము బుద్ధిహీనత వాని జీవితమును చెడు వాసనతో నింపును. కొంచెము బుద్ధిహీనత వారి జీవితమును చెడు వాసనతో నింపును అనే మాటను మీతో పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉంటున్నాను. ప్రియమైన స్నేహితులారా, మనిషి జీవితంలో ఎన్నో గొప్ప గొప్ప విజయాలను సాధించిన, గొప్ప గొప్ప ఉన్నతమైనటువంటి ఖ్యాతిని సంపాదించిన, గొప్పగా ఎదిగినటువంటి వ్యక్తులు ఎందరో ప్రపంచ చరిత్రలో మనం చూస్తూ ఉంటాం. గొప్ప మేధావులుగా, జ్ఞానవంతులుగా పిలువబడుచున్నటువంటి వారిని కూడా చరిత్రలో మనము ఎందరినో చూస్తాం. చరిత్రలో కొంతమంది వ్యక్తులను మనం పరిశీలించినప్పుడు ఇంగ్లీష్ డిక్షనరీని ప్రచురించినటువంటి ఒక గొప్ప ప్రఖ్యాతి కలిగినటువంటి వ్యక్తి జాన్సన్ అనేటటువంటి వ్యక్తి ఎంతో గొప్పగా ఆ ఇంగ్లీష్ డిక్షనరీని ప్రచురించేటటువంటి అలవాటు కలిగి ఉన్నప్పటికీ తనలో ఉన్నటువంటి కొంచెము బుద్ధిహీనత, ఆ చెడు అలవాటు అనేది అతనిలో ఉన్నటువంటి చెడు అలవాటు ఏంటంటే, ఆయన ఎక్కడ భోజనం చేయడానికి వెళ్ళినా, ఎక్కడ కాఫీ కలుపుకొని తాగడానికి వెళ్ళినా అక్కడ స్పూన్లు దొంగలించడం ఆయన అలవాటు. ఆయనకు ఒక హాబీగా మార్చుకున్నాడు, అలవాటుగా మార్చుకున్నాడు. ఆ విధమైనటువంటి అలవాటును బట్టి అతడు ఎక్కడికి వెళ్ళినా, ఏ స్థలంలో టీ తాగడానికి, టిఫిన్ చేయడానికి వెళ్ళినా అక్కడ స్పూన్లు దొంగిలించి అతడు తన ప్రత్యేకతను చాటుకోవాలనే ఆనందాన్ని ఆయన కలిగి ఉండాలని అలవాటు కలిగి ఉన్నాడు. తద్వారా అతడు ఆ కొంచెము బుద్ధిహీనతను బట్టి అతడు గొప్పవాడే, అనేకులకు గొప్ప గొప్ప డిక్షనరీలు అందించబడాలని ప్రచురించినటువంటి వ్యక్తే. కానీ ఆయనలో ఉన్నటువంటి ఆ కొంచెము బుద్ధిహీనత బట్టి అతడు స్పూన్ దొంగ అనేటటువంటి పేరు తెచ్చుకున్నాడు. అదేవిధంగా మనందరికీ తెలుసు, చరిత్రలో జరిగినటువంటి ఫ్రాన్స్ దేశంలో గొప్ప విప్లవం జరిగింది. ఆ గొప్ప విప్లవాన్ని తెచ్చినటువంటి నెపోలియను ఒక తిండిబోతు. అతడు ఎప్పుడూ తినడం వలన ఆ యుద్ధరంగములో పరిగెత్తలేక ఆ పుట్ట బరువు లేదా ఆ బలహీనత వల్ల తన వీరత్వమును ప్రదర్శించలేక సెంట్ సెలీనా అనేటటువంటి స్థలంలో బంధించబడినాడు. ఎందుకు ఈ విషయాలను నేను జ్ఞాపకం చేస్తున్నానంటే, ఈరోజు ఈ లోకంలో నేను జ్ఞానవంతుడను, ఈరో ఈరోజు ఇక్కడ నేను తెలివిమంతుడను అని ప్రతి ఒక్కరము మనము మన జీవితాన్ని బట్టి ఆనందించే, సంతోషించే క్షణాలు ఉంటూ ఉండవచ్చు. అయినప్పటికీ మనము దానిని గుణపరుచుకొని, దానిని బలపరుచుకొని, దానిలో తెలివితేటల ద్వారా మన జీవితాన్ని కొనసాగించేటటువంటి ఆలోచనను మర్చిపోయి ప్రదర్శించేటటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. చాలా జ్ఞానవంతుడవే, చాలా సంతోషం. చాలా తెలివైన వాడవే, చాలా సంతోషం. కానీ ఎక్కడైనా భ్రష్టత్వానికి, ఎక్కడైనా చెడు అలవాట్లకు, ఎక్కడైనా చెడు క్రియలకు, ఎక్కడైనా బలహీనతలకు లోనయి ఉన్నటువంటి జ్ఞానాన్ని ఆ కొంచెము బుద్ధిహీనత ద్వారా నశింపజేసుకుంటూ ఉంటున్నామేమో. బైబిల్ చరిత్రలో కూడా మీరు చూడండి, జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఇదిగో ఎంతో లోకంలో జ్ఞానవంతుడని చెప్పబడినటువంటి జ్ఞాని అయినటువంటి సొలొమోను రాజు కూడా కొంచెము బుద్ధిహీనతను బట్టి తన జీవితాన్ని ఎలాంటి పరిస్థితిని తీసుకొని పోయినాడు. ఆయన్ని మాట్లాడుతూ ఉంటున్నాడు. ఆయన ఈ ప్రసంగి గ్రంథాన్ని రాస్తూ అంటున్నాడు. ప్రసంగి గ్రంథం మనందరికీ తెలుసు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థము, అని ఆయన అనుభవాల నుంచి, ఆయన జీవితంలో నుంచి ఆయన తెలియజేస్తున్నటువంటి మాట. అందుకే ఇక్కడ కొంచెము బుద్ధిహీనత వారి జీవితమును చెడు వాసనతో నింపును అని ఆయన జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాడు. కొంచెము బుద్ధిహీనత త్రాసులో ఉంచిన ఎడల జ్ఞానమును ఘనతను అది తేలగొట్టును, అది పాడు చేస్తూ ఉంటుంది అనేది జ్ఞాపకం చేస్తూ ఉంటుంది. ప్రియమైన స్నేహితులారా, సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయమున మనం మన పరిస్థితులను గమనించుకున్నప్పుడు, మన ఆలోచన విధానాన్ని గమనించుకున్నప్పుడు, ఎంతో గొప్ప గొప్ప కార్యములను నువ్వు పాలుపొందినటువంటి వ్యక్తివై ఉండవచ్చు, ఎంతో గొప్ప గొప్ప కార్యములు నీవు నిర్వర్తించినటువంటి వ్యక్తివై ఉండవచ్చు, ఇతడు మంచివాడండి, ఇతడు ఇంత గొప్పవాడండి చెప్పబడినటువంటి వ్యక్తిగా ఉండి ఉండవచ్చు. మనలో ఉన్న, నీలో నాలో ఉన్న ఈ కొంచెము బుద్ధిహీనత అనేది మన జీవితాన్ని ఎంత పాడు చేస్తూ ఉంటుంది. మనల్ని మనం ఒక్కసారి గమనించాలని దేవుడు ఆశపడుతూ ఉంటున్నాడు. కాబట్టి మనము విశ్వాసుల ఘాతులకు ఘాతకులముగా కాకుండా మనల్ని గుణపరచాలని, మనల్ని బాగు చేయాలని, మనలో ఉన్నటువంటి పరిస్థితిని బట్టి, లోపములను బట్టి, ఆ బుద్ధిహీనతను బట్టి మనల్ని సరిచేయాలని దేవుడు మనస్ఫూర్తిగా పిలుస్తున్నాడు అనేది కూడా దేవుని వాక్యము జ్ఞాపకం చేస్తుంటుంది. ఒకానొక సందర్భంలో ఇర్మియా గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనంలో అంటాడు, భ్రష్టులైన బిడ్డలారా తిరిగి రండి, మీ అవిశ్వాసమును నేను బాగు చేసేదను. ఎక్కడా మీరు భ్రష్టులైపోయినారు, ఎక్కడా మీరు బుద్ధిహీనులైపోయినారు, ఎక్కడా నమ్మక ద్రోహులైపోయినారు, ఎక్కడ మీ జీవితాన్ని మీరు చెడగొట్టుకున్నారు, ఎక్కడ మీ జీవితాలను బాగుపడలేకుండా నాశనానికి నడిపించుకున్నారు. ఇదిగో సరిదిద్దుకోవడానికి మరొక అవకాశం ఇస్తూ ఉన్నాను. ఆ కొంచెము బుద్ధిహీనతను కడిగి వేసుకోవడానికి, ఆ కొంచెము బలహీనతను తీసివేసుకోవడానికి మరొక అవకాశం ఇస్తూ ఉంటున్నాను. మీ భ్రష్టత్వమును తీసివేసుకొని తిరిగి రండి అని పిలుస్తూ ఉంటున్నాడు. అందుకే మానవుడు దేవుడిచ్చినటువంటి అవకాశమును, దేవుడిచ్చినటువంటి పిలుపును, దేవుడిచ్చినటువంటి ఏర్పాటును మనము గ్రహించాల్సినటువంటి అవసరము ఎంతైనా ఉంది. మన చదువు అనేది, మన జ్ఞానము అనేది, మన తెలివితేటలు అనేది, మనకున్నటువంటి అందము ఐశ్వర్యము అనేది భ్రష్టత్వంలోనికి నడిపించకూడదు. బుద్ధిహీనతలోనికి మనల్ని తీసుకొని వెళ్ళకూడదు. ఆ బుద్ధిహీనత అనేది సమాజానికి చెడు వాసనను నింపుతూ ఉంటుంది. మనం చూస్తాం కదండి, అక్కడక్కడ చెత్త వేసినప్పుడు అది కొన్ని రోజులకు చెడ్డ వాసన వస్తుంది. అది కొంచెమే అక్కడ, కానీ కొన్ని రోజులకు అది కుళ్ళిపోతుంది. ఆ కుళ్ళిపోవడం వల్ల ఎంతో చెడు వాసన అక్కడ వస్తుంది. అక్కడికి ఎవడ వెళ్ళడానికి వీలుండదు. మన జీవితాలు కూడా ఇదిగో ఇది కొంచెమే కదా, ఈ కొంచెమే బుద్ధిహీనత కదా అని మనం అనుకుంటూ ఉండవచ్చు, కానీ అది నిన్ను నన్ను ఎక్కడికి తీసుకొని వెళ్తుందో మనకు తెలియదు. కాబట్టి దేవుని పరిశుద్ధ విశ్వాస సమూహమా, వాక్య ధ్యానంలో పాలుపొందుచున్నటువంటి వారులారా, మనము కొంచెము బుద్ధిహీనత కలిగి మన బుద్ధిని మనం పాడు చేసుకుంటున్నామా? మన జ్ఞానమును మనం పాడు చేసుకుంటున్నామా? మనకివ్వబడినటువంటి అవకాశంలో నిర్లక్ష్యం చేసుకుంటున్నామా? మన ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ చెడుకు అలవాటు పడుతున్నామా? ఏలోక సంబంధమైనటువంటి చెడు వ్యసనాలకు, అది తిండిబోతుతనము కావచ్చు, తాగుబోతుతనము కావచ్చు, అబద్ధాలు కావచ్చు, విశ్వాసఘాతకులుగా కావచ్చు, వేషధారులుగా కావచ్చు, ఇతరులను నాశనాన్ని కోరుకునేటటువంటి వ్యక్తులుగా, కార్యములను ఆటంకపరిచే వ్యక్తులుగా ఉన్నామేమో మనల్ని మనం పరిశీలించుకొని ఇదిగో తిరిగి రండి అని పిలుస్తూ ఉంటున్నప్పుడు మన అవిశ్వాస జీవితమును విడిచిపెట్టి బుద్ధిహీనతను వదిలేసి దేవుని సంబంధమైనటువంటి మంచి సువాసన కలిగినటువంటి వ్యక్తులుగా దీవించబడాలని దేవుడు ఇష్టపడుతూ ఉంటున్నాడు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, ఉదయకాల సమయమును బట్టి మీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మాలో ఉన్నటువంటి ఆ కొంచెము బుద్ధిహీనత, ఆ చెడు అనేది, ఆ భ్రష్టత్వము అనేది మమ్మల్ని పాడు చేస్తుందో, మా కుటుంబాలను పాడు చేస్తుందో, ఈ మానవ వ్యవస్థను పాడు చేస్తుందో మాకు తెలియదు. కానీ మా బుద్ధిహీనత అనేది ఈ సమాజానికి చెడు వాసనగా ఉండకూడదు అని నీవిష్టపడుతున్నటువంటి దేవుడవు. కాబట్టి ఈ దినమున మరి ఒక్కసారి మా బుద్ధిహీనత ఏంది, మా చెడుతత్వం ఏంటి, మాలో లోపం ఏంటి, మాలో నుంచి వెలువడుతున్నటువంటి సువాసన ఏంటి, అది చెడు వాసననా అని మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి ఈ దినాన్ని ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ఉదయకాల సమయంలో కన్నీళ్లతో, దుఃఖముతో, కుటుంబ సమస్యలతో, ఆర్థిక ఇబ్బందులతో, అప్పుల బాధలతో, అయ్యా దేవా ప్రభువా అని ఎన్నో హాస్పిటళ్ళలో తన అనారోగ్యముల స్థితులను బట్టి కన్నీరు విడుస్తున్నటువంటి బిడ్డలందరి పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. ముట్టండి, తాకండి, సంపూర్ణ స్వస్థతను, ఆరోగ్యమును, ఆశీర్వాదమును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. దీని దీవెనల చేతను, ఆశీర్వాదముల చేతను ప్రతి బిడ్డను నింపి దీవించి ఆశీర్వదించి వారి చేతుల కష్టార్జితమును, పంట పొలాలను, పాడి పశువులను, వారికి ఇవ్వబడిన సమస్తమును దీవించి ఆశీర్వదించి నీ మహిమ కొరకు నడిపించుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, నిత్య సమాధానము మనందరికీ తోడునిడే దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.